హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్న ములగాకుతోటి రెండు రకాల వంటలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ములగాకు వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. డ్రైగానే, ఆయిల్ ఏం వేయకూడదు. ఈ ములగాకులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. అలాగే ఏ విటమిన్ వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మన జుట్టుకి, కంటికి అన్నిటికీ మంచిదే, స్కిన్కి. పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 7-8 ఎండుమిరపకాయల వరకు వేసుకుని వేయించేసుకోవాలి. మన ములగాకును బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. దానిలోనే కొంచెం ఉప్పు వేసుకున్నామంటే మాడకుండా ఉంటాయి, ఘాటు రాకుండా ఉంటుంది. తర్వాత ఒక 3 గుప్పుళ్ళు ములగాకు వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ములగాకు వేసేసుకుని ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసి ఉడికించుకోవాలి. అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది, చేదు కూడా లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ లోపు మనం అవి సిమ్లో పెట్టుకుని ఉడికిలోపు పల్లీలు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుందాం. ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత 1 by 1 వేసుకున్నామంటే బాగా వేగుతాయి. ఇవి కూడా వేగిన తర్వాత ములగాకు వేసేసుకోవాలి. ములగాకు ఉడికించాం కదా, త్వరగానే వేగిపోతుంది, అంటుకోకుండా ఉంటుందన్నమాట ఉడికించడం వల్ల. అది మామూలుగా డైరెక్ట్గా వేసేస్తే కనుక ముద్దలాగా అయిపోతుంది. కొంచెం వేగిన తర్వాత ఈ పొడి కూడా వేసేసుకుందాం. పల్లి పౌడర్ వేసేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు వేయించుకున్నట్లయితే బాగా డ్రైగా అయిపోతుంది. తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఆకుకూరలకి ఉప్పు తక్కువ పడుతుంది, చూసి వేసుకోవాలి. అంతేనండి, ములగాకు వేపుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వంట ములగాకుతో పచ్చడి చేద్దాము. ములగాకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగినా చేదొచ్చేస్తాయి. చిటపట్లాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అవి తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ములగాకు కూడా వేసేసుకుని డ్రైగా వేయించుకుందాం, పచ్చివాసన లేకుండా ఉంటుంది. దీనిలో వాటర్ ఏమి వేయక్కర్లేదు, డ్రైగానే వేయించుకోవాలి. వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని 1 స్పూన్ వరకు, 1 స్పూన్ శనగపప్పు, మినపప్పు, అలాగే 1 స్పూన్ ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని ఒక 7-8 వరకు ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. లాస్ట్లో ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసేసుకున్నామంటే మాడకుండా ఉంటాయి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని కొంచెం నలిగిన తర్వాత నువ్వులు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అవి నలిగిన తర్వాత ములగాకు వేయించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుని మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్సుగానే పెట్టుకుంటే బాగుంటుంది, రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట.
తర్వాత కొంచెం తాలింపు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా తాలింపు దినుసులు వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. ఈ ములగాకు పచ్చడి వేపుడు కూడా బాలింతలు కూడా వేసుకోవచ్చు, ఆరోగ్యానికి అంత మంచిది. తర్వాత ములగాకు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ములగాకుని వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టకూడదు, ఇంట్లోనే ఒక 2-3 రోజులు అలానే ఉంచేయాలి. క్లాత్ మార్చుకోవాలి. 2 క్లాత్ల మీద వేసుకున్నామంటే తడి లేకుండా ఇలా క్రిస్పీగా ఎండిపోతుంది ఇంట్లోనే. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీన్ని పౌడర్లా చేసేసుకోవాలి. మనం ఆరబెట్టుకున్నప్పుడే ముందే సిల్లుల గిన్నెలో వేసుకున్నామంటే, హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుంటే కనుక వాటర్ అంతా దిగిపోతుంది. తర్వాత ఒక క్లాత్ మీద వేసిన తర్వాత రెండో క్లాత్ మీద కూడా వేసుకున్నట్లయితే తడేమి లేకుండా ఉండి మనకి ఇలా ఆరిపోతుంది అన్నమాట, క్రిస్పీగా అవుతుంది. తడి ఉంటే కనుక మెత్తగా కుళ్ళిపోయినట్టు అయిపోతుంది ఆకు. ఇలా పౌడర్లా చేసి ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ వేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం చారుల్లోనూ పప్పులోనూ కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా తినరు కాబట్టి అన్ని కర్రీస్లో కూడా ఒక అర స్పూన్ వరకు వేసేసుకోవచ్చు. మనకి ప్రతిసారి ములగాకు ఎక్కువ దొరకదు కాబట్టి ఇలా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఒక గ్లాస్ వాటర్లో ఒక పావు స్పూన్ చొప్పున రోజు దీన్ని కలుపు తాగినట్లయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనిలో కావాలంటే తేనె, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల వంటలు చూసాం కదా ములగాకుతోటి. మరి ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.